చంటి బిడ్డలను ఎత్తుకొని సైతం తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న మహిళలు. బేతంచెర్ల పట్టణంలో ఓటింగ్ ప్రారంభమైంది. ఓటేసిన వారు తమ సిరా గుర్తును చూపిస్తున్నారు. మీరు ఓటేశారా? మీ సెల్ఫీ పిక్ లేకుంటే మీ వీడియో ఈ కింద వాట్సాప్ నెంబరుకు పంపించండి. ఇతరులు ఓటు వేయడానికి స్ఫూర్తిదాయకంగా వీడియోను ప్రచురణ చేయబడును.
మేము బాగా ఆలోచించి ఓటు వేశాము. మీరు కూడా బాగా ఆలోచించి మన రాష్ట్రానికి, మన దేశానికి, మనకు మంచి చేయగలిగే నాయకునికి ఓటు వేయగలరని ఆశిస్తున్నాము. జై హింద్.
మరెందుకు ఆలస్యం, ఓటు వేయండి. మీ వీడియో లేక సెల్ఫీ పిక్ను ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు పంపించండి.
నేను ఓటేశాను, మీరేయండి.
మేము ఓటేసినాం, మీరు ఓటేసినాం, అందరు కలిసి బాగా. మధ్యాహ్నం మళ్ళీ.
ఓటేశారు సార్, మీరు వేయండి సార్.
బేతంచెర్ల పట్టణంలోని డ్రైవర్స్ కాలనీలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి వృద్ధులు అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇతరుల సహాయంతో బైకుల మీద వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న వృద్ధులు. అదేవిధంగా చంటి బిడ్డలను సైతం ఎత్తుకొని తల్లులు వచ్చి తమ ఓటు హక్కును ఉపయోగించుకుంటున్నారు. దివ్యాంగులు సైతం మేము సైతం ఓటేస్తామని, దివ్యాంగులుగా ఉన్నప్పటికీ ఐదు సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి దివ్యాంగులు సైతం మేము సైతం అని ఓటు వేయడానికి కదలి వస్తున్నారు.